నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే జ్యోతిష్య వాస్తు పండితులు డాక్టర్ గుండెపూడి shiva sudheer sharma గారు. గురువు గారితో మాట్లాడదాం. నమస్తే గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఇప్పుడు అంటే ఇంతకుముందు జాతకాలు చూపించుకునేవారు పెళ్లి చేసే ముందు వాళ్ళిద్దరు వధువు వధు ఇద్దరివి. అంటే ఇప్పుడు జాతకాలు చూపించుకోవడం అనేది ఎవరు అంతగా నమ్మట్లేదు, సో పక్కన పెట్టేశారు. అది కూడా ఒక కారణం అంటారా? ఖచ్చితంగా చూపించుకుంటే మంచిదా?
ఓ మాట చెప్తా, ఇప్పుడు ఎక్కువైందని చెప్తా. ఇప్పుడు తక్కువ కాదు, ఇప్పుడు ఎక్కువైంది. జాతకాలు చూపించుకోవడం ఇప్పుడు ఎక్కువైంది. ఎందుకు? పూర్వకాలంలో మనసులు బంధాలు దృఢంగా ఉండేవి కాబట్టి జాతకాలు లేకపోయినా బాగానే ఉన్నారు. ఇప్పుడు మనుషులు బంధాలు చాలా వీక్ అయిపోయినాయి కాబట్టి కనీసం జాతకాలైనా స్ట్రాంగ్ ఉండాలని చెప్తా.
ఓకే.
ఓకే, ఇప్పుడు జనాలు ఎలా ఉన్నారు? సెన్సిటివ్, అవునా? మానసికంగా సెన్సిటివ్గానే ఉన్నారు, బంధాలు సెన్సిటివ్గానే ఉన్నాయి. కాబట్టి జాతకాలైనా దృఢంగా ఉంటే కనీసం వీళ్ళిద్దరు కలిసి ఉంటారని చూడటం కోసమే ఇప్పుడు ఎక్కువగా జాతకాలు చూడటం ఎక్కువైపోయింది. ఒకప్పుడు లేదు, తక్కువ. ఓ మాట చెప్పంటే నా పెళ్ళప్పుడు కూడా నేను జాతకాలు చూసుకోవాలా. మా బిఫోర్ మా తాతలు మా నాన్నలు వాళ్ళు కూడా జాతకాలు చూసుకోవాలా. దేనికంటే వాళ్ళు మంచిగానే ఉన్నారు, దృఢంగా ఉన్నారు. మా ఆయన కొట్టినా పర్లేదు, తిట్టినా పర్లేదు, మా ఆయనతోనే ఉంటాను, నా రోజు కొడతాడు, నా రోజు తిడతాడు, మా అయితే ఐదో రోజు నేనే కదా తిట్టే తిట్టేది అని చెప్పి పూర్వకాలంలో ఆలోచించేవాడు. కొన్ని రోజుల తర్వాత పెత్తనం వస్తుంది కదా. ఇప్పుడు అత్తగారు అత్తగారు మంచాన్ని పడితే పెత్తనం ఎవరిది? కోడలే కదా, ఆటోమేటిక్గా వస్తుంది కదా. ఆ వచ్చే పెత్తనం కోసం ఎన్ని రోజులు కష్టాలు పడుతూ కూడా ఎదురు చూస్తూ ఓర్పుతూ ఉండేటువంటి ఆడవాళ్ళు అప్పుడున్నటువంటి బంధాలు ఎక్కడా? ఏమి అనకముందే అంటాడేమో నాకు వద్దు అని చెప్పి విడిపోయి ఇప్పుడు బంధాలు ఎక్కడ? అప్పుడు జాతకాలు అక్కర్లా, ఇప్పుడు అవసరం తప్పనిసరిగా
అయితే ఇప్పుడు జాతకాలు చూపించుకున్నా మనకి పేషెన్స్ అనేది ఉంటే ఎంతటి jathakam అయినా దాన్ని మార్చొచ్చా?
Hundred percent. ఇక్కడ అదే చెప్తా, అసలు పేషెన్సీ ఉందా లేదా అనేది ముందు జాతకంలో చెప్పేస్తాగా నేను.
పేషెన్సీ కూడా ఓకే.
ఉందా లేదా అని ముందు జాతకంలో నేనే చెప్పేస్తా. అసలు వీళ్ళిద్దరు కలిసి ఉంటారు లేదు, కలిసి ఉండరు. ఇక్కడ ఇంకోటి కూడా ఒక కొత్త మాయరోగం ఒకటి పుట్టుకొచ్చింది నాన్న జ్యోతిష్ శాస్త్రంలో. ఎలా అంటే, ఇప్పుడు నేనే ఉన్నా, నాకు ఒక కూతురు ఉంది, నా కూతురు జాతకం బాగాలేదు, అస్సలు బాగాలేదు. నేను పురోహితుడి దగ్గర పోయి, గురుగారు గురుగారు మా అమ్మాయికి మంచి జాతకం రాసి పెట్టండి. మంచి జాతకం రాసి పెట్టడం ఏంటి? అమ్మాయి పుట్టిన జాతకం ఏది ఉంటే అది ఇస్తాం కదా. అట్లా కాదు, మంచి date of birth, time, place మార్చి మంచి జాతకం ఇస్తే నేను మ్యాచింగ్ మ్యాట్రిమోనియల్ సర్వీసెస్లో కట్టుకుంటా. దానివల్ల నష్టపోయేది ఎవరు? వీడి కూతురేగా.
అవును.
అలా నువ్వు ఇచ్చిన జాతకం ప్రకారమే జాతకం కుదిరిందా లేదా అని చూస్తారు, అది మ్యాచ్ అవుతుంది. అసలు ఒరిజినల్ జాతకం మ్యాచ్ అవ్వదు. బా బాధలు పడేది ఎవరు? ఈ అమ్మాయేగా, ఈయనేగా. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్లు మారుస్తూ చాలామంది తప్పు చేస్తున్నారు అన్న. నా దగ్గరకు వస్తే ఫస్ట్ గడప బయటికి వెళ్ళమని చెప్తాను నేను. నన్ను చాలామంది అడిగారు, మంచి జాతకం రాసిస్తారు మా అమ్మాయికి మా అబ్బాయికి అని. నేను రాసిచ్చేది అంటే ఏది ఉంటే అదే రాసిస్తానని చెప్తా. ఆహా కాదు, డేట్ ఆఫ్ బర్త్ కొంచెం టైము అప్పుడు బాగాలేదు గురువు గారు, కాస్త టైం మార్చి రాస్తారా? టైం మార్చి రావడం మనమే బ్రహ్మణమా?
తప్పు కదా. అలా మార్చి చాలామంది జీవితాన్ని నాశనం చేస్తున్నారు. దాంతోపాటు ఇంకోటి కూడా చెప్తాను నాన్న, అంటే ఇప్పుడు ఉన్న ఫ్యామిలీ లైఫ్ ఎక్కువగా ఫెయిల్ అవ్వటానికి, అంటే మ్యారేజ్లు ఫెయిల్ అవ్వటానికి కారణాలు మగవాళ్ళలో నపుంసకత్వం కూడా ఎక్కువైంది. నిజం. అంటే మగవాళ్ళు కాదు, సంసారానికి పనికిరానటువంటి పరిస్థితులు అయినా సరే వాడు పెళ్లి చేసుకుంటాడు సమాజం కోసం. పెళ్లి చేసుకొని, ఇటీవల నాకు ఒక కేసు తగిలింది ఇట్లానే, పెళ్లి చేసుకున్నాడు, ఫస్ట్ అమ్మాయి డివోర్స్ తీసుకుంది, వీడు ఇది కాదు, వీడు మగవాడు కాదు అని చెప్పి డివోర్స్ తీసుకుంది. వాడు మళ్ళీ ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, ఆ అమ్మాయి డివోర్స్ తీసుకుంది, మళ్ళీ ఇంకో పెళ్లికి రెడీగా ఉన్నాడు. ఇప్పుడు మరి ఇంతమంది ఆడపిల్లల జీవితం నాశనం చేయడానికే వాడు ఇది చేస్తుంది. అది కూడా
అసలు వాళ్ళు పెరిగిపోవడానికి కారణం ఏంటంటారు?
ఇవే శుక్రకుజులే. శుక్రకుజులు కలిసి ఉన్నప్పుడు మగవాళ్ళలో నపుంసకత్వం కూడా ఎక్కువగా ఉంటుంది, పుంసత్వం ఎక్కువ ఉండదు. సంతాన సంతానలేమి కారణాలు ఆడవాళ్ళలో గైనిక్ ప్రాబ్లమ్స్ ఎంత ఉన్నాయో మగవాళ్ళల్లో సంతానలేమి కారణాలు కూడా శుక్రకుజులే అని చెప్తా. వాటి వల్లనే సంతాన యోగం ఉండదు. ఇప్పుడు మనకి సంతానం కలగడానికి శుక్రుడు అనేటువంటిది ప్రధానమైనటువంటి అంశం నాన్న. ఆ శుక్రుడు లోపిస్తున్నప్పుడు ఇప్పుడు సంతాన యోగం ఎక్కడ ఉంటుంది? అవునా? శుక్రుడు అంటేనే పుంసత్వం. వీడికి ఆ పురు శుక్రుడే బాగుండనప్పుడు వీడు పురుషుడు ఎట్లా అవుతాడు? కానీ వీడు మాత్రం మోసం చేసుకుని పెళ్లి చేసుకుంటుంటాడు. ఒకటి కాదు, ఇద్దరు కాదు, number of persons number of persons నా దగ్గర. ఇదేంటి అంటే అసలు జాతకంలో క్లియర్గా తెలుస్తుంది వీడు వీడు అవును కాదు, వీడు ఇలాంటి వాడు అనేది క్లియర్గా అర్థమవుతుంది జాతకంలో. అది సంపూర్ణంగా చూడటం చేతగానే వాడు చూస్తే నేనేం చెప్పలేను, కానీ ఇన్ డీటెయిల్గా చూస్తే, డెప్త్కి వెళ్ళి చూస్తే గ్యారంటీ వాడు ఎలాంటి వాడు, వాడి లక్షణాలు ఏంటి. jathakam అనేది నీ jathakam కాదు, మీ తాతల jathakam. నీ ఫ్రెండ్స్ ఏ ఫిజిక్లో ఉంటారు, ఏ కలర్లో ఉంటారు, వాళ్ళ మెంటాలిటీ ఏంటి అనేది కూడా మీ ఫ్రెండ్స్ని నిన్ను చూడకుండా నీ jathakam చూసి నిన్ను నీ పర్సనాలిటీ చెప్పొచ్చు, నీ మెంటాలిటీ చెప్పొచ్చు. jathakam నీ చూశాను కాబట్టి నీ చుట్టూ ఉండే సర్కిల్ ఎలాంటిదో కూడా చెప్పొచ్చు. అది jathakam. అర్థమైందా? నీ నీ చుట్టూ ఉండే సర్కిల్ ఎలాంటి వాళ్ళు, నేను ఎట్లా మాట్లాడతారు నీతో, ఎలా ఉంటారు, నువ్వు ఎలా ట్రీట్ చేస్తావు, వాళ్ళు ఎలా నిన్ను ట్రీట్ చేస్తారు, వాళ్ళు ఏ ఫిజిక్లో ఉంటారు, ఏ కలర్లో ఉంటారు, వాళ్ళకి స్పెట్స్ ఉన్నాయా లేవా, వాళ్ళు ఏ హైట్లో ఉంటారు, నాకు కనపడరు.
అంటే మీకు కనిపిస్తారా?
జాతకంలో గ్రహాలు చూపిస్తూ ఉంటాయి.
ఓకే.
దాన్ని అనలైజ్ చేసుకోవడం అనేది అంటే డెప్త్కి వెళ్ళి చదువుకోవాలి నాన్న. ఆఫ్ నాలెడ్జ్తో జాతకాలు చెప్తే ఈ జీవితాన్ని నాశనం చేయడం కూడా కరెక్ట్ కాదు. అది చే పెళ్ళిళ్ళు చేసుకుంటున్న ఆడ మగ వాళ్ళ సంగతే కాదు, చూసేటువంటి బ్రాహ్మణ సంగతి కూడా చెప్తాను నేను. ఎవరైతే జ్యోతిష్కుడు ఆస్ట్రాలజర్ అని చెప్పి పేరు పెట్టుకొని డిగ్రీ చేస్తారు, జాబులు రావు, వచ్చే పదివేలు పదిహేను వేలు చాలవు. వీడు ఏం చేస్తాడంటే నాలుగు పుస్తకాలు తిరిగేస్తాడు, టకా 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 ముప్పై రోజుల్లో jathakam నేర్చుకోవడం ఎలా. ఇప్పుడు thirty days how to learn English, how to learn Hindi books ఉంటాయి కదా, అలానే how to learn jathakam astrology ముప్పై రోజులు పుస్తకం తిరిగేస్తాడు. ఇంటి ముందు పెద్ద ఫ్లెక్సీ పెడతాడు, పెట్టేసి ఆస్ట్రాలజర్ మీకు జాతకంలో ఏ సమస్యలున్నా సూచించబడును, పరిష్కారము చూపబడును.
అయిపోయి వాడు చెప్పేది ఎట్లుంటుంది హాఫ్ నాలెడ్జ్ గాడు, అవునా? లెర్నింగ్ అంటే డ్రైవింగ్ నేర్చుకుంటూ ఎల్ఎల్ఆర్ తీసుకొని డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఏదైనా యాక్సిడెంట్ జరిగితే తప్పు కాదు అని చెప్పి గవర్నమెంట్ చెబుతూ ఉంటుంది. దాన్ని లాంటిది అడ్డం పెట్టుకొని మేము ఇంతే నేర్చుకున్నాం, మాకు తెలిసినంతలో మేము కరెక్ట్గానే చెప్పామని చెప్తే అది కరెక్ట్ కాదు కదా. అసలు పూర్తిగా తెలియదు నువ్వు ఎందుకు చెబుతున్నావు? అది మా వాళ్ళ తప్పని కూడా చెప్తాను నేను.
ఓకే.
అది మీ ఒక్క గుడ్డిగా నమ్ముతున్నాం. మీ పొజిషన్లో నేనున్నా ఇదే మాట మాట్లాడతా. ఇప్పుడు మేమే గొప్ప, మాది శాస్త్రం గొప్ప అని చెప్తున్నా. శాస్త్రాన్ని తెలుసుకున్నవాడు గొప్పవాడు పూర్తిగా. సగం తెలుసుకుని ఎట్లా ఉంటుందంటే అట్లానే ఉంటుంది, సగం వాడిన దోశలాగా ఉంటుంది జీవితం. సో కాబట్టి అలాంటి వాళ్ళని కూడా ఎంచుకోవడం కూడా కరెక్ట్గా ఉండాలి. ఇక్కడ దీంట్లో కూడా మనం కూడా చెప్తా, పోయి పోయి అలాంటి వాళ్ళ చేతిలోనే పడి వాళ్ళు ఓకే అని చెప్తారు, పెళ్లి చేసుకుంటారు, డివోర్స్ తీసుకుంటారు వీళ్ళు. మా పంతులు గారు చెప్తే మేము పెళ్లి చేసుకున్నాం, మేము ఎదురు ఎట్లా ఉన్నామంటే వీడి కర్మగాలి ఆ పురోహితుల దగ్గర పోయారని చెప్తాను నేను. అర్థమైందా? వీడి కర్మగాలి విడి విడి విడిపోయే యోగం ఉండబట్టే ఆ పురోహితుడి దగ్గరికి వెళ్ళారు, వాడు ఓకే అని చెప్పాడు, పెళ్లి చేసుకున్నారు, వీడిద్దరు విడిపోయారు. వీళ్ళ కర్మకు కూడా వాడు కూడా ఒక కారణం అవుతున్నాడు. అర్థమైందా? సో ఇన్ని రకాల కారణాలు ఉంటాయి కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని సదా పూజించండి, సదా ధ్యానించండి, తప్పనిసరిగా మీకు ఉండేటువంటి అన్ని సమస్యలు తీరిపోతాయి.
ఓకే గురువు గారు, ధన్యవాదాలు గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.